sri sainatha ashtakam. పత్రిగ్రామ సముద్భూతం ద్వారకామాయి వాసినం భక్తాభీష్టప్రదం దేవం సాయినాథం నమామ్యహం. మహోన్నత కులే జాతం క్షీరాంబుధి సమే శుభే ద్విజరాజం తమోఘ్నం తం సాయినాథం నమామ్యహం. జగదుద్ధారణం యో నరరూపధరో విభుః యోగినం చ మహాత్మానం సాయినాథం నమామ్యహం. సాక్షాత్కారే జయే లాభే స్వాత్మారామో గురోర్ముఖాత్ నిర్మలం మమ గాత్రం చ సాయినాథం నమామ్యహం. యస్య దర్శన మాత్రేణ నశ్యంతి వ్యాధికోటయః సర్వే పాపా ప్రణశ్యంతి సాయినాథం నమామ్యహం. నరసింహాది శిష్యానాం దదో యోనుగ్రహం గురుః భవబంధాపహర్తారం సాయినాథం నమామ్యహం. ధనాఢ్యాంచ దరిద్రాన్యః సమదృష్ట్యేవ పశ్యతి కరుణాసాగరం దేవం సాయినాథం నమామ్యహం. సమాధిస్థోపి యో భక్త్యా సమతీర్థార్థదానతః అచింత్య మహిమానంతం సాయినాథం నమామ్యహం. ఇది శ్రీ సాయినాథాష్టక స్తోత్రం సంపూర్ణం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.